మీరు చూస్తున్న ఈ రెండు చీరలు కూడా మనకి హైదరాబాద్ నుంచి ఒక మేడం అయితే కొరియర్ చేశారు. ఇక బ్లౌజులన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇక రేపు పొద్దున మేడంకి అయితే కొరియర్ చేయాలని చెప్పి మేడంకి నేను ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఈలోపు మా చిన్నాడైతే నాకు తెలియకుండానే వీడియో అయితే తీస్తున్నాడండి. ఇక ఈ చీర వచ్చేసి ఆ మేడంది కొంచెం ఓల్డ్ పట్టు చీర అనమాట. ఆ చీర మీద బ్లౌజు పాడైపోయిందని చెప్పి మనకి బార్డర్ మీద గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ అయితే మేడమే బ్లౌజ్ తీసుకొని మనకు పంపించారనమాట. ఇక డిజైన్ కూడా తనే సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుందండి డిజైన్ అయితే, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, కట్ వర్క్ వస్తుంది. ఇక ఈ డిజైన్ వచ్చేసి మనకి 1100 మాత్రమే పడుతుందండి. ఈ మీలో ఎవరైనా పంపించాలి అనుకుంటే మాత్రం మనకి పోస్టల్ ఉంటుంది కదా, ఇండియన్ పోస్ట్, పోస్టల్కి పంపించేలా చూడండి. ఎందుకంటే మాకు ఇంటికే తీసుకొచ్చేస్తారండి, నాకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీ పార్సిల్ కూడా చాలా సేఫ్గానే వస్తుంది. మ్యాక్సిమం మాకు వచ్చేవన్నీ కూడా అలాగే వస్తాయి. ఇన్ కేస్ మీకు ఒకవేళ అంటే పోస్ట్ ఆఫీస్ అందుబాటులో లేకపోతే డిటీడీసీకి వెళ్ళొచ్చు, మాకు అది పక్కూరికి వెళ్ళి తెచ్చుకోవాలండి, అందుకని చెప్తున్నాను. ఇక ఈ డిజైన్ వచ్చేసి మనకి 800 మాత్రమే పడుతుందండి. ఈ డిజైన్ కూడా మేడమే సెలెక్ట్ చేసుకున్నారు. కట్ వర్క్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ డిజైన్ కూడా చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇక ఆ మేడం పేరైతే నేను మెన్షన్ చేయలేను, ఎందుకంటే సీక్రెట్ సీక్రెట్ అనమాట, అంటే చెప్పొద్దని చెప్పారనమాట. మీకు ఈ రెండు డిజైన్లు ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Bye bye, thank you for watching.